నిరుపేదలకు సంబంధించి స్వయం ఉపాధి జాతర అంట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇది ఆల్రెడీ మొదలైపోయిందట త్వరలోనే. ఇది దీనికి సంబంధించి కొన్ని సంక్షేమ శాఖలు ఇప్పటికే ఒక కసరత్తు ప్రారంభించాయి. అంటే గత టీడీపీ హయాంలో ఎస్సీ, ఎస్టీ అలాగే బీసీ, మైనార్టీ నిరుద్యోగులకు వివిధ యూనిట్ల ద్వారా స్వయం ఉపాధి కల్పిస్తే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన Jagan సర్కార్ వారి నోటికాడ కూడి లాగేసింది అనేది ఇప్పుడు మళ్ళీ టీడీపీ కూటమి సర్కార్ అధికారంలోకి రావడంతో ఆయా వర్గాల్లో ఆశలు చిగురించాయి. ఇప్పటికే గత ఐదేళ్ల వైసీపీ సర్కార్ విస్మరించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంక్షేమాన్ని తిరిగి ప్రారంభించి పేద బడుగు బలహీన వర్గాల మోముల్లో సంతోషాన్ని నింపబోతోంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు భారీగా సంక్షేమ పథకాలను అమలు చేయగా ఇప్పుడు మళ్ళీ అదే రీతిలో సంక్షేమ పథకాల అమలుకు కార్యాచరణ సిద్ధం చేస్తుంది అనేది. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే సంక్షేమ శాఖల స్వయం ఉపాధి జాతర అన్నారు. అంటే ఏ సామాజిక వర్గానికి సంబంధించి ఆ సామాజిక వర్గానికి సంబంధించి ఒక కార్పొరేషన్ ఉంటుంది, ఆల్రెడీ ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా ఉంది. అలాగే ఇప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అంటే వీళ్ళకి కూడా ప్రత్యేకంగా ఒక సంక్షేమ శాఖ అనేది ఉంటుంది. ఇప్పుడు ఎస్సీ సంక్షేమ శాఖ ఉంటుంది, ఎస్టీ సంక్షేమం ఉంటుంది, మైనార్టీల సంక్షేమ శాఖ ఉంటుంది. కాకపోతే ఇందులో కీలకమైన అంశం ఏంటి అంటే ఈ శాఖలకు సంబంధించి ఎవరైతే ఆ కులాలకు సంబంధించి శాఖ ఉంటుందో దాంట్లో వాళ్ళకి మాత్రమే ఇప్పుడు ఈ ఉపాధి కల్పించబోతున్నారు అనేది. ఇందులో కొత్తగా ఎస్సీ సంక్షేమం కూడా ప్రారంభించారట. గతంలో స్వయం ఉపాధి యూనిట్ల ఎంపిక, యూనిట్ విలువ తదితర అంశాలపై అనుబద్ధంగా ఉండడంతో ఇప్పుడు ఇలాంటి తప్పులు దొరలకుండా అప్పట్లో అసంబద్ధంగా ఉందట, ఇలాంటి తప్పులు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. బీసీ సంక్షేమ శాఖ ఈసారి వినూత్నంగా జనరిక్ మెడికల్ షాపులు డి ఫార్మసీ, బి ఫార్మసీ పూర్తి చేసిన నిరుద్యోగ యువతకు అందిస్తుందట. ఇది మంచి నిర్ణయమే. అలాగే జనరిక్ షాపులకు ఎనిమిది లక్షల యూనిట్ విలువగా నిర్ణయించి నాలుగు లక్షల సబ్సిడీ అందించి మండల కేంద్రాలు, ఇతర ప్రధాన కేంద్రాల్లో ఏర్పాటుకు నిర్ణయించారు. ఇప్పుడు తాజాగా ఇదే అంటే బీసీలకు సంబంధించి ఎవరైనా డి ఫార్మసీ, బి ఫార్మసీ పూర్తి చేసిన వాళ్ళు ఉంటే నిరుద్యోగ యువతులు వాళ్ళకి జనరిక్ షాపులకు సంబంధించి ఒక యూనిట్కి ఎనిమిది లక్షలు విలువ కేటాయిస్తారు వాల్యూ. అందులో నాలుగు లక్షల రూపాయలు సబ్సిడీ పెట్ అంటే ప్రభుత్వం భరిస్తుంది అనమాట. ఇది మంచిది. అలాగా ఒక్కొక్క కార్పొరేషన్కి సంబంధించి ఒకే సామాజిక వర్గానికి సంబంధించి ఆ సంక్షేమ శాఖ ఏదైతే ఉంటుందో అందులో ఇప్పుడు స్వయం ఉపాధి అంటే వాళ్ళ డబ్బులతో ప్రభుత్వం కాస్తంత సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించడం. ఇది మొత్తం ఇటు ఎస్సీల్లోను, ఎస్టీల్లోను, బీసీల్లోను అందరికీ కూడా ఇది ఇవ్వబోతున్నారు అనేది. ఇది త్వరలో ప్రారంభం కాబోతుందట. దీనికి సంబంధించి అన్ని సన్నాహాలు అయితే సిద్ధం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇది పూర్తిగా అనుకున్నట్టు ఎలాంటి ఇందులో మళ్ళీ ఎలాంటి అవకతవకలు, ఎలాంటి అక్రమాలు జరగకుండా నిష్పక్షపాతంగా గనక దీన్ని పూర్తి చేస్తే అందరికీ లబ్ధి చేకూరుతుంది.